ఆ? ఈ తలకాయ నొప్పి నాకు సార్ కూడా చెప్తావు.
ఇది వచ్చేసి 2.10 సెంట్లు. ఇది వచ్చేసి మనకు 26 ఫీట్ రోడ్ అండి ఇంటి ముందర. సో ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ మనకు 55 ఫీట్ రోడ్ అది. సో అది 55 ఫీట్ వస్తుంది అక్కడి వరకు. సో ఇది వచ్చేసి 26 ఫీట్ రోడ్ అనమాట. ఈ సౌత్ ఫేసింగ్లో 2.10 సెంట్లు. సో 50 లక్షలు చెప్తున్నాడు. సో మనం కూర్చొని మాట్లాడితే తగ్గొచ్చు అనమాట. ఒకసారి మీకు హౌస్ చూపిస్తాను. సో డిజైన్ అయితే మంచి ఎక్సలెంట్ డిజైన్ ఇచ్చినాడు. సో ఈ గేట్స్, స్టెప్స్. సో ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా అనమాట, కార్ పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ ఇచ్చాడు. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ విత్ గ్లాస్ కూడా ఇచ్చారు అక్కడ. సో నీట్గా డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు మీరు, పార్కింగ్ ఏరియాలో ఇట్లా ఇచ్చాడు. సో మరి ఏంటంటే జాయింట్ లేకుండా ఇట్లా స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇంట్లోకి ఎంట్రన్స్. సో ఇక్కడ మంచి ఒక డిజైన్ ఇచ్చాడు. సో సౌత్ ఫేస్ ఇది. సో ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్లో పిఓపి ఇది. సో హాల్ పిఓపి చూడండి. సో ఇది డబల్ బెడ్రూమ్ అండి. సో హాల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో ఇదొక బెడ్రూమ్ అనమాట. సో ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ ఇలా ఇచ్చాడు. సో మన కిచెన్ ఇక్కడ ఇచ్చారనమాట. సో కిచెన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కిచెన్ ఇక్కడ ఇచ్చారు. సో దేవుని గుడి కూడా ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తం. సో అట్లాగే ఇదంతా కూడా మీకు వాషింగ్ ఏరియా బ్యాక్ సైడ్లో ఇచ్చారనమాట. సో డ్రిల్ వర్క్ కూడా కంప్లీట్ చేశారు. సో డ్రిల్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇది వాషింగ్ ఏరియా. సో ఇక్కడ ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్ పైన ఇక్కడ మనకు స్టోర్ రూమ్ అనేది అవుట్ సైడ్ ఇవ్వడం జరిగింది. సో చాలా బాగా ఇచ్చాడు ఇది. సో బోరు, సంపు అన్నీ ఉన్నాయండి. సో ఇక్కడ మీరు మీటర్ కూడా చూసుకోవచ్చు. సో ఇది దేవుని గుడి. సో ఇది కిచెన్. సో అది సౌత్ ఫేసు. మనకు తూర్పు వాకిలి కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో అవతల ఇల్లుంది. సో ఆయన మనకు తిరగడానికి తూర్పు వాకిలి ఇచ్చాడు. సౌత్ ఫేస్ ఇల్లు అనమాట ఇది. సో ఇది హాలు, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. ముందుగా ఈ బెడ్రూమ్ చూద్దాం మనం. సో ఈ బెడ్రూమ్ వచ్చేసి పిఓపి ఇలా ఇవ్వడం జరిగింది. సో చూడండి, చాలా స్పేసియస్గా బాగుంది ఇల్లు అయితే. సో వాల్ డిజైన్ ఇలా ఇచ్చారనమాట ఈ బెడ్రూమ్కి సంబంధించి. ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, మోడర్న్ టాయిలెట్. సో ఇది స్టెప్స్ కింద ఇచ్చాడు మనకు. సో ఇది. సో అట్లాగే ఇంకొక అనదర్ బెడ్రూమ్ ఉంది, ఆ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. సో ఈ బెడ్రూమ్లో సో మనకు వాల్ డిజైన్ ఇలా ఇవ్వడం జరిగింది. సో అక్కడ బర్రెలు ఉన్నాయి కదా, పిట్టలు వచ్చేసాయి. సో ఇది పిఓపి అనమాట. ఈ రూమ్ సంబంధించినటువంటి వాల్ డిజైన్ ఇలా ఇచ్చాడు. సో ఇటు కూడా ఇచ్చాడు అనమాట. ఈ రూమ్లో రెండు వైపులా వాల్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ రూమ్లో ఒక వైపు ఇచ్చారు కదా, ఇంకో బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లో రెండు వైపులు ఇవ్వడం జరిగింది సేమ్.
సో అట్లాగే మనకు ఇక్కడ ఇంకొక ఈ రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్ టాయిలెట్ బయట చూసాం కదా మనం. సో ఇది కూడా మోడర్న్ టాయిలెట్ అనమాట. సో దీనిపైన మనకు బయట సైడ్లో మనకు అక్కడ ఆ ఏరియాలో బయట సైడ్లో మనకు స్టోర్ రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఇది బాత్రూమ్. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్లో మీరు కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇలా కబోర్డ్స్ చేయిస్తే మొత్తం అయితే ఇలా ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్ డిజైన్ ఇచ్చాడు, వాల్ డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఓకే, సో ఈ ఇల్లు నచ్చినట్లయితే మీరు వెంటనే నాకు కాల్ చేయండి. నా సెల్ నెంబర్ వచ్చేసి 8688955420. Thank you friends.